శ్రీమాత్రే నమః. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. విల్లి పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చెనమ్మ, అంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చెనమ్మ. ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చెనమ్మ, మనువాడ వచ్చెనమ్మ గోదాదేవి వచ్చెనమ్మ. విల్లి పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చెనమ్మ, అంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చెనమ్మ. ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చెనమ్మ, మనువాడ వచ్చెనమ్మ గోదాదేవి వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ. మన ఆండాళ్ళు వచ్చెనమ్మ. సిరులన్నీ పండగా గోదాదేవి వచ్చేనమ్మ, తిరుప్పావై ఇవ్వగా గోదాదేవి వచ్చేనమ్మ. మాలలు ధరించిన గోదాదేవి వచ్చేనమ్మ, మహిలో వెలిసిన తల్లి గోదాదేవి వచ్చేనమ్మ. మహిలో వెలిసిన తల్లి మన గోదాదేవి వచ్చేనమ్మ. గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ. గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ. మన ఆండాళ్ళు వచ్చేనమ్మ. కళ్యాణ తిలకంతో గోదాదేవి వచ్చేనమ్మ, కాళ్ళ పారాణి తోడ గోదాదేవి వచ్చేనమ్మ. దయకల్ల తల్లి గోదాదేవి వచ్చేనమ్మ, దిక్కైన శ్రీవల్లి గోదాదేవి వచ్చేనమ్మ. కళ్యాణ తిలకంతో గోదాదేవి వచ్చేనమ్మ, కాళ్ళ పారాణి తోడ గోదాదేవి వచ్చేనమ్మ. దయగల్ల మా తల్లి గోదాదేవి వచ్చేనమ్మ, దిక్కైన శ్రీవల్లి గోదాదేవి వచ్చేనమ్మ. గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ. గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ. మన ఆండాళ్ళు వచ్చేనమ్మ. హారతులే అందుకోగా గోదాదేవి వచ్చేనమ్మ, పుణ్యాలన్నీ పండగ గోదాదేవి వచ్చేనమ్మ. సర్వాంగ సుందరంగా గోదాదేవి వచ్చేనమ్మ, రంగాని దరి చేరగా గోదాదేవి వచ్చెనమ్మ. హారతులే అందుకోగా గోదాదేవి వచ్చెనమ్మ. పుణ్యాలన్నీ పండగ గోదాదేవి వచ్చెనమ్మ. సర్వాంగ సుందరంగా గోదాదేవి వచ్చెనమ్మ. రంగాని దరి చేరగా గోదాదేవి వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ. మన ఆండాళ్ళు వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ. మన ఆండాళ్ళు వచ్చెనమ్మ. మన ఆండాళ్ళు వచ్చెనమ్మ. మన ఆండాళ్ళు వచ్చెనమ్మ. మన ఆండాళ్ళు వచ్చెనమ్మ.
దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ధన్యవాదాలండి అందరికీ.